కల్లా కపటం తెలియనటువంటి ప్రేమతో నిండినటువంటి పసిపిల్లల్లా జీవించమంటున్నాడు. ఎంత వయసు వచ్చినా అదే జీవితం. జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే. గెలుపు నిజంగా గెలుపు నిజంగా ఎంత గొప్పదో తెలుసుకోగోరితే, గెలుపు నిజంగా ఎంత గొప్పదో తెలుసుకోగోరితే, గెలుపు నిజంగా ఎంత గొప్పదో తెలుసుకోగోరితే, సరైన మార్గం ఒకటే. గెలుపు నిజంగా ఎంత గొప్పదో తెలుసుకోగోరితే, సరైన మార్గం ఒకటే, సరైన మార్గం ఒకటే, ఓటమి చవి చూడాలంతే, జీవిస్తే పసి పిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే. శ్రీనివాసరావు గారు, చనిపోకముందే చనిపోకముందే స్వర్గ నరకాలు చూడాలనుకుంటే, చనిపోకముందే స్వర్గ నరకాలు చూడాలనుకుంటే, వేరే దారేది. చనిపోకముందే స్వర్గ నరకాలు చూడాలనుకుంటే, వేరే దారేది, వేరే దారేది. బ్రతికుండగా స్వర్గ నరకాలు చూడడం అన్నటువంటిది గజల్లో ఒక చమత్కార శైలి. చనిపోకముందే స్వర్గ నరకాలు చూడాలనుకుంటే వేరే దారేది. ఒక దారి చెప్తున్నాడు కవి. వేరే దారేది, వేరే దారేది, ఎవ్వరినో ప్రేమించాలంతే, జీవిస్తే పసి పిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే. ఒప్పుకోను నేనొప్పుకోను నేనొప్పుకోను చప్పట్లు కొలతగా గొప్ప గీతమంటే, ఒప్పుకోను చప్పట్లు కొలతగా గొప్ప గీతమంటే. గొప్ప గీతం ఎలా ఉండాలో చెప్తాను చూడండి. ఒప్పుకోను చప్పట్లు కొలతగా గొప్ప గీతమంటే, నేనొప్పుకోను చప్పట్లు కొలతగా గొప్ప గీతమంటే, విన్న గుండెలను విన్న గుండెలను గంటల తరబడి విన్న గుండెలను గంటల తరబడి వెంటాడాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే. ఎవరో ఎవరో అంటిస్తే వస్తాయా, అది ఎంత పిచ్చి మాట. భుజంగరావు వినాలి. ఎవరో మనకెవరో అంటిస్తే వస్తాయా, అది ఎంత పిచ్చి మాట. మనకెవరో అంటిస్తే వస్తాయా, అది ఎంత పిచ్చి మాట. ఆనందం దుఃఖం ఆనందం దుఃఖం మనకెవరో అంటిస్తే వస్తాయా, అది ఎంత పిచ్చి మాట. ఆనందం దుఃఖం ఆనందం దుఃఖం మనకి మనంగా ఆర్జించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే. మనుగడ గొప్పతనానికి మన వెనుకున్నారు కారా మాస్టర్ గారు. ఆయన మనుగడ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే, ఆయన సంపాదించిన ఆస్తి ఏంటో తెలిసిందే. మనుగడ గొప్పతనానికి మనుగడ గొప్పతనానికి సిరి కొలమానం అవుతుందా? మనుగడ గొప్పతనానికి సిరి కొలమానం అవుతుందా? మనుగడ గొప్పతనానికి సిరి కొలమానం అవుతుందా? దక్కించుకున్న అనుభవాల వెల, దక్కించుకున్న అనుభవాల వెల లెక్కించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే. ఇది గజల్ ఆఖరి చరణం. అమ్మరణం అమ్మరుణం రెంటాల మనకి జన్మకు తీరేనా? అమ్మ రుణం రెంటాల మనకి జన్మకు తీరేనా? అమ్మ రుణం రెంటాల మనకి జన్మకు తీరేనా? చనిపోయి మరల అమ్మకు అమ్మై, చనిపోయి మరల అమ్మకు అమ్మై జన్మించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే, మరణించామా యోధుల్లాగా మరణించాలంతే, జీవిస్తే పసిపిల్లల్లాగా జీవించాలంతే.